పాలమూరు ప్రాజెక్టును ఆగం చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీదే అంటూ దుయ్యబట్టారు rangareddy జిల్లా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. అధికారం కోల్పోయిన అక్కస్తో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తుందన్నారు. బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇస్తే పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేస్తామన్న నాయకులు ఒక్క బోటు నీరైనా అందచేశారా అని ఆయన ప్రశ్నించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కొంతైనా కదిలించారా అన్నారు. లక్ష్మీదేవపల్లి ప్రాజెక్టును మాజీ ముఖ్యమంత్రి kcr పూర్తి చేస్తామని హామీలిచ్చి ప్రాజెక్టు పూర్తి చేయకపోతే ఓట్లు అడగమని స్వయంగా చెప్పింది మరిచి ఎన్నికల్లో ఓట్లు అడిగారన్నారు. పాలమూరు ప్రాజెక్టుకు కనీసం భూసేకరణ జరగలేదన్నారు. ఆరు లిఫ్ట్లు అన్నారు, ఒక్క లిఫ్ట్ కూడా పూర్తి చేయలేదన్నారు. పాలమూరుకు ఎంతో కొంత మంచి జరిగిందంటే, నీరిచ్చిందంటే రాజశేఖర రెడ్డి హయాంలోనే అని ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ హయాంలో పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసి పాలమూరును సస్యశ్యామలం చేస్తామన్నారు.
కనీసం ఉద్దండపూరు రిజర్వాయర్ తీసుకున్నట్టు కొన్ని మరమ్మతులు లాగానన్నా కనీసం సర్వే కూడా చేయలేదు లక్ష్మీదేపల్లికి. నీవు ఇంకా మాట్లాడుతున్నావు ఏది బీఆర్ఎస్ ఆఫీస్లో, నీకు సిగ్గుండాల మాట్లాడడానికి. ఎలా అధికారం అనుభవించి పూరగా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి నీ పాత్ర ఏముందో చెప్పు. ఆ రోజు ఎమ్మెల్యేగా, ఆ రోజు ఎంపీగా ఉన్న శ్రీనివాసరెడ్డిది నీది ఏం పాత్ర చెప్పండి. లక్ష్మీదేపల్లిలో మీరేం సాధించారో చెప్పండి. కనీసం కనీసం ప్రాసెస్ మీరు లక్ష్మీదేపల్లి ప్రాసెస్ అన్న చేసిరా, ఒక సర్వేనన్నా చేసిరా, ఒక నోటిఫికేషన్ ఇచ్చిరా? ఇలా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా పాలమూరు రంగారెడ్డి ఆరు లిఫ్టుల ద్వారా కనీసం మొదటి లిఫ్టే స్టార్ట్ కాలేదు వాళ్ళ ఆయంలో పది ఏళ్ళ. ఇవాళ ఈ అయితేనేమి, కల్వకుర్తి ఎత్తుపోతలు అయితేనేమి, ఇవన్నీ రాజశేఖర రెడ్డి ఆయంలో చేసి ఇలా కొద్దిగానన్నా సాగునీరు అందిస్తూ ఉన్నారు. ఇవాళ మీరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కింద ఏడ ఎకరా భూమికి ఇచ్చిరో చెప్పండి, మీరు చెప్పండి. ఇవాళ లక్ష్మీదేపల్లి రిజర్వాయర్కు కనీసం ఊసే లేదు, సర్వేనే లేదు. ఇలా చౌకీదారులాగా చేతులు కట్టుకొని ఒక్కరోజు కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడక, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడక దండుకొని పోతూ ఉంటే ఇవాళ పాలమూరు రంగారెడ్డి ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలా మీరు ఒక ప్రాజెక్టు ఒక ఒక ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకం తీసుకురావాలన్నప్పుడు మీరు పారదర్శకంగా ల్యాండ్ అక్విజిషన్ చేసిరా, నిర్వాసితుల పేమెంట్లు ఇచ్చిరా?
ఇలా మెయిన్ కెనాల్స్కు ల్యాండ్ అక్వేషన్ చేయలేదండి. డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు ల్యాండ్ అక్వేషన్ కాలేదు. ఆరు లిఫ్టులు అన్నారు, ఒక్క లిఫ్ట్ కూడా స్టార్ట్ కాలేదు. పదేళ్ళు పదేళ్లలో ఒక్క లిఫ్ట్ కూడా స్టార్ట్ కాలేదు. అంటే ఎంత నిర్లక్ష్యం, ఎంత రాజకీయంగా ఎంత అణచివేత గురి చేసారు పాలమూరుని. ఇంకా బుద్ధిమంతులాక సత్యహరిశ్చంద్రుడు మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు ఆయన మిమ్మల్ని? ఎవరు నమ్ముతారు? ఇవాళ మీ నాయకుడు మీ నాయకుడు కాదా? ఉద్యమం కాకముందేమో పాలమూరు వలసల జిల్లా అన్నాడు, ఇంకా వలసల జిల్లాను ఇంకా ఆగం చేసిండు. ఇవాళ ఆ రోజే ఏమన్నా పాలమూరుకు మంచి చెడు చేసిండంటే రాజశేఖర రెడ్డి చేసిండు. వాళ్ళ ఎన్టీ రామారావు చేసిండు జూరాల ప్రాజెక్ట్. ఆ ప్రయత్నం చేసినాం. మరి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే స్వయాన అప్పటి ఇప్పటి మాజీ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే, ఇప్పటి మాజీ ఎంపీ, అప్పటి ఎంపీ ఏమన్నారు? లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ తేకపోతే ప్రజాస్వామ్యంలో మేము శిక్ష అర్హులం అన్నట్టుగా, మేము పోటీ చేయమన్నట్టుగా, ఓట్లే అడగమన్నట్టుగా అంత ధీమా వ్యక్తం చేసింది మీరా కాదయ్యా? ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారికి నేను ప్రశ్నిస్తున్నా నేను మీ ద్వారా. అంటే ప్రజాస్వామ్యంలో కొన్నన్న వాస్తవాలు మాట్లాడాలి, కొన్నైనా వాస్తవాలు మాట్లాడాలి. ఇలా మీరు పాలమూరు రంగారెడ్డిని నిర్లక్ష్యం చేసింది నిజమా కాదా? కాళేశ్వరం కట్టుకుంటుంటే సన్నాసులాగా వెధవల్లాగా ఎడ్డినా వెదవలాగా చూసుకుంటూ ఉన్నారు మీరు. వాడి telangana రాష్ట్ర బడ్జెట్ని అంతా దోసుకొని కాళేశ్వరాన్ని కడతా ఉంటే.